తాగునీటికి తాగునీటికి నోచుకోని ప్రాంతం. గత ముఖ్యమంత్రి గారు వైఎస్ఆర్ ఉన్నప్పుడు గంధమల్ల ప్రాజెక్టును ప్రపోజ్ చేసిండు. అదేవిధంగా Baswapur zero point eight T M C చేస్తే సుమారు ఒక లక్ష ఎనభై ఎనిమిది వేల ఆయకట్టు ఉండేది అధ్యక్ష. ఈ ప్రాజెక్టులను పూర్తిగా ఈ తొమ్మిదిన్నర సంవత్సరాలు నిర్వీర్యం చేసి రెండు వేల పదిహేడులో స్వయంగా రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు వచ్చి నైన్ పాయింట్ ఎయిట్ టీఎంసీ ఆమోదించి ఏడు లక్షల పంతొమ్మిది కోట్లు కేటాయించినప్పటికీ ఒక్క రూపాయి కూడా దాన్ని నిధులు ఇవ్వకుండా పూర్తిగా గంధమల్లను నిర్వీర్యం చేసి వాళ్ళ స్వలాభం కోసం బస్వాపూర్ రిజర్వాయర్ను పెంచుకొని రెండు వేల పదిహేడులో ఆలేరును భువనగిరి పూర్తిగా నిర్వీర్యం చేసి సూర్యాపేటకు నీళ్ళు పోవడం కోసం గతంలో జీరో పాయింట్ ఎయిట్ టీఎంసీ ఉన్న దాన్ని లెవెన్ పాయింట్ త్రీ నైన్ టీఎంసీగా కేటాయించి ఏమాత్రం ఆయకట్టు లేకుండా దీన్ని వాళ్ళ స్వలాభం కోసమే పెంచి సూర్యాపేటకు నీళ్లు పోవడం కోసం ఈ ప్రాజెక్టును చేసిరు అధ్యక్ష. ఈ ప్రాజెక్టు కట్టడం వల్ల బస్వాపూర్, తిమ్మాపూర్, రుస్తాపూర్, వడపర్తి, లప్పనాయక్ తండా, చోక్లా తండా పూర్తిగా ముంపు గ్రామాలై ఆ గ్రామాలు అక్కడి నుంచి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చింది అధ్యక్ష. దానికి ఇప్పటికే పన్నెండు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టిర్రు, ఇంకా నాలుగు వందల యాభై కోట్లు కావాలి. దానివల్ల మా ప్రాంతంలో కూడా ఒక్క ఎకరా కూడా నీళ్లు రాక ఐదు గ్రామాలు పూర్తిగా వెళ్ళిపోవడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా గంధమల్ల కనుక ప్రాజెక్టు కడితే సుమారు పది మండలాలు సస్యశ్యామల అధ్యక్ష. ఇప్పుడు మన ప్రభుత్వంలో అయినా గంధమల్లకు నిధులిచ్చి మా ప్రాంతాన్ని కాపాడాల్సిందిగా కోరుతున్నాం అధ్యక్ష. అదేవిధంగా తెలంగాణలో మొదటి తీర్పుగా ఉన్నటువంటి యాదాగిరిటను అభివృద్ధి పేరు మీద అధ్యక్ష సుమారు వెయ్యి పది వందల కుటుంబాలు నిర్వీర్యంగా ఉపాధి లేకుండా పోయినాయి. భూములు కోల్పోయారు అధ్యక్ష, షాపులు కోల్పోయారు, ఇండ్లు కోల్పోయారు, వాళ్ళకి ఎలాంటి ఉపాధి లేదు. సుమారు ఆ ప్రాజెక్టు వల్ల పద్నాలుగు వందల కోట్లు ఖర్చు పెడితే అధ్యక్ష దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ నిధులు వాళ్ళ స్వలాభం కోసం పోయినాయి. దయచేసి దాని మీద మన గౌరవ ముఖ్యమంత్రి గారు జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయాల్సిందిగా, ఆ నిధులు ఎక్కడ మళ్లించారు, ఆ నిధులు టెండర్ లేక కాంట్రాక్ట్లకు అప్పచెప్పారు కాబట్టి దాని మీద జ్యుడిషియల్ వేయాలి. ఏదైతే ఉపాధి కోల్పోయారో, ఏదైతే షాపులు కోల్పోయారో ఆ ప్రాంత వాసులకు మనం ఉపాధి కల్పించాల్సిన బాధ్యత మన ప్రభుత్వం ఉంది అధ్యక్ష. అదేవిధంగా గత ప్రభుత్వం గతంలో కాంగ్రెస్ పార్టీ హయాంలో ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు సైదాపురంలో మూడు వందల ఇరవై తొమ్మిది సర్వే నెంబర్లో అరవై తొమ్మిది అరవై మూడు ఎకరాలు కేటాయిస్తే కనీసం ఒక్కరు కూడా ఒక ఫ్లాట్ ఇవ్వకుండా వాళ్ళకు పారితోషికం ఇవ్వకుండా అగ్రగణ్యంగా గుంజుకురు కాబట్టి వాళ్ళకు కూడా న్యాయం చేయాల్సిందిగా మీ ద్వారా కోరుతున్న అధ్యక్ష. ఒక్క నిమిషం అధ్యక్ష, మా ఆలేరు ప్రాంతంలో సమస్యలు ఎక్కువ తిష్ట వేసినాయి, ఆ ప్రాంతం అభివృద్ధికి నోచుకోలేదు. ఏమనంటే యాదాద్రి పేరు మీద వాళ్ళ కుటుంబమే బతికింది తప్ప మా ప్రాంతంలో ఎవరికి కూడా ఉపాధి కాలేదు. ఏమనంటే పరిపాలనా సౌలభ్యం కోసం తండాలను, గూడాలను గ్రామ పంచాయతీలు చేసినాం, మండలాలు చేసిన అన్నారు అధ్యక్ష.
మోటకొండూరు మండలంలో కనీసం ఇప్పటి వరకు కూడా ఒక ఎండి ఆఫీస్ కానీ, ఒక ఎంఆర్ ఆఫీస్ కానీ, ఒక పోలీస్ స్టేషన్ కానీ లేదు. తండాలలో ఇప్పటి వరకు కూడా ఒక్క గ్రామ పంచాయతీ అధ్యక్ష. దయచేసి మన ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో మనకు పెట్టాలి. అదేవిధంగా అధ్యక్ష, రోజు మాకు పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు వంద వచ్చే కేసులలో ధరణి సమస్యలు ఎక్కువనే అధ్యక్ష. ఆ ధరణి సమస్యలు మన ప్రభుత్వంలో భూమాత ద్వారా పరిష్కరిస్తే కొన్ని భూ తగాదాలు, భూ కొట్లాలు తగ్గుతాయని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్న అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ఒక చిన్న పాయింట్, మా మా ఆలేరు ప్రాంతంలో రోడ్లన్నీ అధ్వాన పరిస్థితులు ఉన్నాయి. ఈ తొమ్మిదిన్నర సంవత్సరాల్లో ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలు ఏ ఒక్క నిధులు కేటాయించకుండా ఏది కేటాయించినా వాళ్ళ సొంత వాళ్ళకే టెండర్లు ఇచ్చి ఇలా ఆలేరు ప్రాంతాన్ని ఎడారి చేశారు. కాబట్టి మన ప్రభుత్వం ఖచ్చితంగా ఆలేరుకు నిధులు కేటాయిస్తారని చెప్పి ఆశాభావంతో వ్యక్తం చేస్తూ సెలవు తీసుకున్న అధ్యక్ష. Thank you.
మంత్రి.